హాయ్ బంగారాలు, ఈరోజు ప్రేమలేని పెళ్లి 30వ భాగంలో ఏముందో చూద్దాం. ఇద్దరిని సాదరంగా ఆహ్వానించిన వినయ్ పాపతో ధరణి ఆడుకుంటుంటే ఆకాష్ ధరణిని చూస్తూ, ధరణి ఆ బిడ్డకు తల్లి కాకపోయినా ఎంతలా చూస్తుంది, రేణు కూడా అంతలా చూసుకుని ఉంటే బిడ్డ కోసం ఆలోచిస్తే ఈరోజు ఆమెకు ఆ పరిస్థితి అలా కాకపోదును కదా అని ఆకాష్ ధరణిని చూసినప్పుడల్లా అతను చేసిన పాపం అతనికి రెట్టింపుగా తోస్తుంది. ఆకాష్కి తప్పు చేస్తున్నా అనే భావన ఉన్నది కానీ రణధీర్ విషయంలో తప్పు చేస్తున్నా అనుకోవట్లేదు. ధరణి స్నేహం చూపించిన ఆవిడను మోసం చేస్తున్నా అని మాత్రం బాగా బాధపడుతున్నాడు. రణధీర్ జైల్లో ఉన్నందుకు ఒక్కరోజు కూడా పాపం అనుకోలేదు. కానీ ముందు భవిష్యత్తు ధరణిది చూస్తుంటే మాత్రం ఆకాష్కి భగవంతుడు అనేవాడు ఉంటే మాలా పాపాలు చేసేటప్పుడు ఇటువంటి అమాయకులు బలి కాకుండా చూస్తే బాగుండు అని మాత్రం ఆకాష్ అనుకుంటున్నాడు. ధరణిని మాత్రం భగవంతుడు అన్ని విధాలా కాపాడాలి అని మనస్ఫూర్తిగా ఆ క్షణం ఆకాష్ కోరుకున్నాడు. వినయ్ ఆకాష్ ఇద్దరు మందు తాగుతూ వినయ్ ఆకాష్తో, నేను ధరణిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు. ఆకాష్ ఒక్కసారిగా అదిరిపడ్డాడు. ఆకాష్ వినయ్తో, నీకు పిచ్చి కానీ పట్టలేదు కదా అని గట్టిగా అన్నాడు. వినయ్, ఎందుకు, ఆ రణధీర్ ఎలాగూ బయటికి రాడు అని వినయ్ అంటుంటే ఆకాష్, నీ బొందరా నీ బొంద, రణధీర్ బయటికి రావటానికి ఇంకొక 15 రోజుల కంటే కూడా ఎక్కువ టైం లేదు అని ఆకాష్ అంటుంటే వినయ్, జీవిత ఖైదీ పడ్డవాడికి అలా ఎలా అన్నాడు. అన్నీ త్వరలోనే తేలుతాయి కానీ మూసుకొని పోరా అని ఖాళీ గ్లాసు అక్కడ పెట్టాడు. వినయ్ ఆలోచనలు వేరేలా ఉన్నాయి. ఆకాష్ రణధీర్ వస్తాడు అంటే ఏదో ఉండే ఉంటుంది అని వినయ్ అనుకుని వినయ్ అనుకున్న దాని ప్రకారం మందులో కొద్దిగా ఏదో పొడి కలిపాడు. ఆకాష్ చూడట్లేదు అనుకున్నాడు. పిచ్చి వినయ్ ఆ మందు ఆకాష్ తాగినట్టు తాగి వినయ్కి తెలియకుండా పారబోశాడు. కాసేపటికి ఆకాష్ మత్తుగా స్పృహ తప్పినట్టు సోఫాలో పడుకున్నాడు. ధరణి పాపని నిద్రపుచ్చి ఆకాష్కెళ్ళి చూసింది. పడుకొని ఉన్నాడు. వినయ్ ఫుల్గా తాగి ధరణి దగ్గరికి వస్తున్నాడు. ధరణికి భయంగానే అనిపిస్తుంది వారు తాగుతున్నప్పుడు, కానీ ఆకాష్ మీద నమ్మకంతో ధైర్యంగా ఉంది. కానీ ఆకాష్ అక్కడ పడుకోవటం ధరణికి ధైర్యం సన్నగిల్లిపోయింది. వినయ్ ధరణి దగ్గరికి వచ్చి మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని అన్నాడు. ధరణి మొహం వికారంగా పెట్టి, నీకేమైనా పిచ్చా, నాకు పెళ్ళయింది, నేను గర్భవతిని, కొంచెమైనా ఆలోచన ఉండాలి మాట్లాడేటప్పుడు అని చీదరింపుగా ధరణి అంటుంటే వినయ్, నువ్వు గర్భవతివైనా నీకు పెళ్ళైనా నీ మొగుడు బయటికి వస్తాడో రాడో, నీ దగ్గర ఇప్పుడు బొచ్చెడు ఆస్తి ఉంది, నిన్ను నీ బిడ్డని కంటికి రెప్పలా చూస్తా, కాదనకు అని వినయ్ అంటున్నాడు. ధరణి, నువ్వు ఒకప్పుడు నేను ప్రేమించిన వినయ్వేనా? అసలు ఇలా ఎలా మాట్లాడుతున్నావు? అది డబ్బు కోసం ఇంత నీచంగా అని ధరణి అన్నది. వినయ్, డబ్బు కోసం ఎవరైనా నీచంగానే ఉంటారు. నీ మొగుడు లేడా నీచంగా? నిన్నేమైనా ఇష్టపడి చేసుకున్నాడా? నీ డబ్బు కోసమేగా చేసుకున్నది. ఎవరికి ఉండదు డబ్బు ఆశ అని వినయ్ అన్నాడు. ధరణి కోపం తారాస్థాయికి వెళుతుంది. వినయ్ ఆమె మీదకు వస్తున్నాడు. వినయ్ ధరణిని పట్టుకుని పెనుగులాట మొదలుపెట్టినప్పటి నుంచి వారిద్దరిని ఎన్నో యాంగిల్స్లో ఆకాష్ ఫోటోలు తీస్తున్నాడు. అక్కడ వారి మధ్య జరిగే పెనుగులాట కానీ ఆకాష్ రొమాంటిక్ యాంగిల్స్ వచ్చినవి ఉంచి మిగిలినవి డిలీట్ చేసుకుంటూ ఫోటోలు తీస్తున్నాడు. వినయ్ చేష్టలు తారాస్థాయికి వచ్చాయి. ధరణిని బెడ్రూమ్కు గుంజుకుని వెళ్లే సమయానికి ధరణి తమ్ముడు భరత్ వినయ్ని ఒక్క తన్ను వీపు మీద తన్నాడు. వినయ్ బోర్లా బొక్కల అంత దూరం వెళ్ళి పడ్డాడు. ఆకాష్ దెబ్బకి సెల్లు లోపల పెట్టి సైలెంట్గా పడుకుని ఏమీ తెలియని వాడిలా ఉన్నాడు. భరత్ వాళ్ళ అక్కని చూసి, నువ్వెందుకు ఈ దరిద్రుడి దగ్గరికి వచ్చావు అని భరత్ గద్దించాడు. ధరణి ఆకాష్ పాపని అందరినీ చూపిస్తూ గత కొంతకాలంగా వినయ్ ఆకాష్తో పరిచయం, రణధీర్ పరిస్థితి అన్నీ చెప్తుంది. భరత్ ఇన్ని రోజులు ఊళ్ళో లేడు. ఏదో చదువు నిమిత్తం వేరే చోట చదువుకుంటున్నాడు. ఈరోజు ఇంటికి వెళ్తే అమ్మ చెల్లి ఇద్దరు గొడవ పడటం విన్నాడు. భరత్ తల్లి ధరణి చెల్లెలతో, ఏమీ కాదు, డబ్బు వచ్చినప్పుడు సవతి ఉంటే వచ్చిన నష్టం ఏమిటి అని తల్లి అంటుంది. ధరణి చెల్లెలు, డబ్బు ఉందని భర్తతో వేరొకరిని పంచుకోవటం ఎవరి వల్ల కాదు. దాన్ని ప్రేమించిన వాడు అయినా కానీ మంచివాడని చెప్పి పెళ్లి చేశావు. ఇప్పటి వరకు బానే ఉన్నాడు. అయినా నా మొగుడిని నీ చెప్పు చేతల్లో పెట్టుకొని ఆడించటం ఏంటి? ఇప్పుడు మళ్ళీ అక్కని పెళ్లి చేసుకొని రమ్మని ఎలా తోలావు? నువ్వు అసలు ఆడదానివేనా అని భరత్ చెల్లి తల్లి మీద గొడవ పడుతుంటే అక్కడ భరత్కి చాలా అర్థమైంది అసలు అక్క జీవితం ఏమైందో. అప్పటి వరకు భరత్కి తెలియదు. ధరణి రణధీర్ పెళ్లి తర్వాత పెద్దగా రాకపోకలు లేక వారి విషయాలు తెలియదు. భరత్ చదువు నిమిత్తం అసలు ఊళ్ళో లేకుండా వెళ్ళాడు. వాళ్ళిద్దరి డిస్కషన్ విన్న భరత్కి తల్లి మీద అసహ్యం. ఇద్దరు ఆడపిల్లల జీవితాలను అగాధం చేస్తున్న తల్లిని అసహించుకుని చెల్లి బాధ ఇటు అక్క బాధని చూస్తూ అసలు ముందు వినయ్ గాడు ఎక్కడున్నాడో అని చెల్లి మాటల్లో తెలుసుకుని వచ్చాడు. అది భరత్ అక్కడికి రావటం కారణం. అక్కడ అక్కని బలవంతం చేస్తుంటే వినయ్కి దేహశుద్ధి బానే చేసి, ఎందుకంటే ఉడుకు రక్తం, ఇద్దరు తోడబుట్టిన వాళ్లతో ఆడుకుంటున్నాడు వినయ్ అని భరత్కి కోపం తారాస్థాయికి పోయి పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టాడు.
ధరణితో, అక్క, చెల్లిని పెళ్లి చేసుకుని అమ్మ చెప్పినట్టు ఆడుతున్నాడు ఈ వినయ్ గాడు. చెల్లిప్పుడు కడుపుతో ఉంది. దాన్ని అమ్మ దగ్గర ఉంచి ఈయన ఇక్కడికి వచ్చి నీతోటి రాయబారాలు నడపటానికి అమ్మ మళ్ళీ నీ లైఫ్లో వీణ్ణి పంపింది అని భరత్ చెప్తే ధరణికి అసహ్యంగా అనిపించింది. ఆకాష్ కదిలితే అతనికి కూడా ఎక్కడ ఒళ్ళు మెదిగిద్దో అని చాలా జాగ్రత్తగా బాగా తాగిన వాడిలా పడుకున్నాడు. ధరణిని తీసుకుని భరత్ అభినవ్ దగ్గరికి వచ్చాడు. అభినవ్తో భరత్, అన్నా, వినయ్ ఒక వెధవ. వినయ్తో స్నేహం చేస్తున్నాడు అంటే ఆకాష్ని నమ్మటం కూడా అంత సేఫ్ కాదు. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు అయితే ఆకాష్ ఇప్పటికే మారేవాడు. అంత డబ్బు పెట్టి ఆకాష్ కూతుర్ని కాపాడినప్పుడే ఆ ఎదవ మారలేదు అంటే వాడు మారడు. నువ్వు నీ స్టైల్లో ట్రీట్మెంట్ చేసి పుట్టు పూర్వోత్తరాలు అన్నీ వాడు కక్కేలా చెయ్యి అని భరత్ చెప్పి అభినవ్కి అక్కని అప్పజెప్పి అక్కడ సేఫ్గా ఉంచి, నువ్వేమి బయటికి రావు, వచ్చావంటే నా మీద ఒట్టే, నీలాంటి అమాయకులు బతికే సమాజం కాదు ఇది, నేను అన్నా చూసుకుంటాము, మాకు చేతనైన వరకు మేము చేస్తాము అని భరత్ ధరణికి మాటిచ్చి అభినవ్కి అక్కని బయటికి పంపకని చెప్పి భరత్ వెళ్ళిపోయాడు. అభినవ్ కూడా భరత్ చెప్పింది విను అని ధరణికి చెప్పాడు. వినయ్ అలా చేస్తాడని ధరణి ఊహించలే. నిజమే, లోకం పోకడ బాగాలేదు, నేను వెళ్ళను అన్నా అని చెప్పి ఇంట్లో ఉంటుంది. మరుసటి రోజు నుంచి అభినవ్కి ఆకాష్ దొరకలే. ఎంత గాలించినా కానీ ఆకాష్ మిస్ అయ్యాడు. కానీ ఎందుకు అసలు ఆకాష్ కనిపించకుండా పోయాడు అనేది అభినవ్కి అర్థం కాలే. ఇంట్లో అందరూ చెప్తే ధరణి భర్తను విడిపించాలి అనే ఉన్న ఒక ఆశ కూడా పోయింది అనిపించింది. ఆకాష్ అలా చేస్తాడు అని అసలు కనిపించకుండా వెళ్తాడు అని అనుకోలేదు. అంటే ఆకాష్ కూడా నమ్మక ద్రోహి అన్నమాట. ఆకాష్, వినయ్ వాళ్ళని తలుచుకుంటే ధరణికి విరక్తిగా అనిపిస్తుంది. తన భర్తని విడిపించుకునే మార్గాలు ఎటు చూసినా మూసుకొని పోయినాయి. ఆమె జీవితం అంధకారం అనిపిస్తుంది. కడుపులో బేబీ కదలికలతో ఆమె బిడ్డని ఫీల్ అవుతూ భగవంతుడు నీకు డాడీని లేకుండా చేశాడని ఎన్నోసార్లు ఎక్కి ఎక్కి ఏడ్చింది. ధరణి బాధలు ధరణి మాతకు కూడా కన్నీళ్లు పెట్టించాయి. ధరణి అసలు ప్రేమ అంటేనే తెలియదు. ప్రేమించిన వారంటూ లేరు. కానీ ఆమె అందరినీ నా అనే చూసుకుంటుంది. చుట్టూ ఎన్ని బంధాలు ఆమె బాధ్యతగా చూసుకుంటున్నా కడుపుతో ఉన్న అమ్మాయికి భర్త చెంతన ఉంటే ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది. కానీ ఎప్పుడు వస్తాడో తెలియని భర్త, అసలు వస్తాడో రాడో తెలియని భర్త, ఆమె వేదన అరణ్యరోదనే అవుతుంది. ధరణికి 5 కంప్లీట్ అయ్యి 6 నడుస్తున్నాయి. ఆమె మనస్ఫూర్తిగా ఇష్టంగా తినాలని ఏ ఒక్కరోజు అనుకోలేదు. కానీ బిడ్డ కోసం బలవంతంగా ఇంట్లో వారు చెప్తే తినటం తప్ప ఇష్టంగా ఒక్కరోజు కూడా తిన్నది లేదు. బాధతో.
హాస్పిటల్ని అంత చీప్గా అమ్మేసినా కానీ ఆకాష్ మారతాడు. ఇంకాస్త ఆకాష్కి డబ్బు ఇచ్చైనా కానీ నిజం చెప్పించాలి అనుకుంది. కానీ ఇలా ఇంతలోనే వినయ్ ఇలా చేయటం, ఆకాష్ మిస్ అయిపోవటం, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని ధరణికి ముందు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. అలా ఇంకొంత ముందు జరుగుతుంది కాలం. ఎంత ప్రయత్నించినా ఆకాష్ దొరకలేదు. మేఘన నిండు నెలలతో ఉంది. హాస్పిటల్కి వెళ్ళడం బంద్ చేసింది. టీవీ చూస్తున్న మేఘన ఒక్కసారిగా ధరణి అని కేక వేసింది. ధరణి బయటికి వచ్చి టీవీ చూస్తున్న ఆమెకు టీవీలో న్యూస్ చూస్తున్న ఇంటిల్లిపాదు స్టన్నుగా నిలబడ్డారు. అభినవ్ ఎక్కడికో బయలుదేరదామని షర్టు వేసుకుంటూ చూస్తూ షాక్ అయ్యి చూస్తున్నాడు. ధరణి కూర్చోవాలి అన్న ఆలోచన మరిచింది. రణధీర్ తల్లిదండ్రులు కూడా విస్తుపోయి టీవీ వంక నోరు మొత్తం తెరిచి చూస్తున్నారు. ఆ న్యూస్ వింటుంటే మేఘనాకు అసలు మింగుడు పడటం లేదు. టీవీలో న్యూస్ మారు మోగిపోతుంది. ఫేమస్ డాక్టర్, కార్డియాలజిస్ట్ అయిన రణధీర్ ఈ మధ్య రేణు హత్య కేసు, డ్రగ్ కేసు నిమిత్తం అరెస్ట్ అయ్యి గత 6 నెలలుగా అతను జీవిత ఖైదీ అనుభవిస్తున్నాడు. కానీ ఇప్పుడు మొత్తం తిరగబడింది. అతను ఏ నేరం చేయలేదని, రేణుని చంపింది రణధీర్ కాదని రేణు భర్త అయిన ఆకాష్ స్టేట్మెంట్. ఆకాష్ రేణుని ఎందుకు చంపవలసి వచ్చిందో కూడా ఆకాష్ వివరణ ఇచ్చాడు. వారి బేబీకి బాగాలేని టైంలో ఒక తల్లిగా అండగా ఉండకుండా రేణు ఆకాష్ నుంచి విడాకులు కోరుకుందని, అంత నిర్లక్ష్యంగా ఒక పాపని వదిలేసుకుంటున్నని తల్లిని చూసి ఆకాష్ క్షణికావేశంలో మాత్రమే ఆమెను చంపాడని, భార్య అంటే అతనికి ప్రాణమని, బిడ్డ అన్న ప్రాణమని, భార్య నిర్లక్ష్యం వల్ల బిడ్డ అగాధం అవుతుందని మొదట వేడుకున్న అతన్ని ఆమె నిర్లక్ష్యం మాటల వల్ల అతను విచక్షణ కోల్పోయి మాత్రమే ఆమెను చంపాడని, ఉద్దేశపూర్వకంగా ఆమెను చంపాలని ఏ రోజు అనుకోలేదని, ఆమెలో మార్పు కోసమే అతను చూశాడని, ఆ రోజు కూడా ఆమె పుట్టినరోజు అని హాస్పిటల్కి వెళ్ళి అతనికి రేణు ఏం చేయబోయిందో తెలిసి బాధతో ఆమెతో పెనుగులాటలో ఆమె ప్రాణాలు విడిచిందని ఎంతో వేదనతో ఆకాష్ చెప్పాడని న్యూస్లో ఆకాష్ గురించి చెప్పుకుని కుంటూ వస్తున్నారు. రణధీర్ క్యాబిన్లో అలా జరగటం, ఆకాష్ బేబీ కోసం భయంతో అక్కడ వదిలేసి వెళ్ళిపోయి తన బిడ్డ కోసం ఆరాటపడ్డాడని, అందువలనే రణధీర్ కేసులో ఇరుక్కోవాల్సి వచ్చిందని, రణధీర్కి డ్రగ్ కేసు కూడా అతని మీద కావాలని కుట్రపూరితంగా కేకులో డ్రగ్ ఎలా ఎక్కించారు, దానికి సంబంధించిన ఆధారాలు, ప్రతి విషయాలు, అసలు కేసు ఎలా రణధీర్ మీదకి వచ్చిందో విపులంగా వివరించి అన్ని సాక్ష్యాధారాలతో అతని భార్య అయిన ప్రియానా తన భర్తను కాపాడుకున్నది. రణధీర్ ప్రియానాకు గత 4 సంవత్సరాల క్రితం అబ్రాడ్లో క్రిస్టియన్ మ్యారేజీ అయిందని ప్రియానా చెప్పుకు వచ్చింది. వారు గత కొంతకాలంగా ఏదో చిన్న మనస్పర్ధల మూలాన దూరంగా ఉంటున్నారని, భర్త ఆపదలో ఉన్నాడని ఆగమేఘాల మీద విదేశాల నుంచి ప్రియానా వచ్చి చాకచక్యంగా అన్నిటినీ చక్కబెట్టి రణధీర్ని నిర్దోషిగా నిరూపించటమే కాకుండా అతని డాక్టర్ సర్టిఫికెట్ కూడా రద్దు కాకుండా అతని మీద ఏ కేసు అనేది లేదు, జరిగినవి అన్ని కుట్రపూరితంగా అని నిరూపించి భర్తని విజేతగా నిలిపింది. అందరూ ప్రియానాని గొప్పగా మెచ్చుకుంటున్నారు. భర్త దూరంగా ఉన్నా కానీ భర్త ఆపదలో ఉంటే ఎంతలా ఆరాటపడి వచ్చింది అని, ఇటువంటి భార్య నిజంగా రణధీర్కి దొరకటం అదృష్టం అని చర్చల మీద చర్చలు. మేడం, మీరు మీ భర్త కోసం ఇంత పాకులాడారు, అతని గురించి ఏమైనా చెప్తారా అని ఒక రిపోర్టర్ అడిగితే ప్రియానా మాట్లాడుతూ, రణధీర్ కుటుంబ సభ్యులు కూడా ఇంత నీచానికి దిగజారుతారు అనుకోలేదు నేను. అతని డాక్టర్ సర్టిఫికెట్ క్యాన్సిల్ అయినంత మాత్రాన అతన్ని ఎలా బయటకు తీసుకురావాలి అనేది లేకుండా అతను ఇష్టంగా కట్టుకున్న హాస్పిటల్ని అతని కుటుంబ సభ్యులు ఎంతో కొంత అన్నట్టుగా చీప్గా అమ్మేశారని ప్రియానా చాలా బాధపడ్డది. అటువంటి హాస్పిటల్స్ 10 కట్టించే కెపాసిటీ నా భర్తకు ఉంది, కానీ అది తను ఇష్టంగా కట్టుకున్నాడు కనుక దానిని నేను రెండింతలు మనీ ఇచ్చి దాన్ని కూడా మా సొంతం చేసుకున్నామని ప్రకటించినా అని న్యూస్ చూస్తున్న ధరణి ఇప్పుడు సోఫాలో కూలబడిపోయింది. అభినవ్ వెంటనే ఫోన్ తీసుకుని ఆఫీసర్లకు ఫోన్ చేశాడు. రణధీర్ విడిపించే ప్రాసెస్ ఎప్పటి నుంచి జరిగింది మనకి తెలియకుండా అంటే, అది పెద్ద ఆఫీసర్ల ద్వారా సీక్రెట్గా జరిగింది, నెల క్రితం నుంచి అంట అని చెప్పారు. అభినవ్ ఫోన్ సోఫాలో విసిరి, ఈ ప్రాసెస్ నెల నుంచి జరుగుతూనే ఉందంట, మనకే తెలియకపోవటం, ఆమె ఎంత డబ్బు పెట్టి మాయ చేసిందో అర్థం కావట్లే, ఆమె ఎవరు నీకు తెలుసా అని అభినవ్ మేఘనాను కుటుంబ సభ్యులను అడిగితే మేఘన, నాకైతే తెలియదు, కానీ అన్నయ్య అబ్రాడ్లో చదువుకోవటానికి పోయినప్పుడు ఫ్రెండ్ అని ఒకసారి ఫోటో పెట్టాడు, అంతేకాని అంతకు మించి ఏమీ తెలియదు, వచ్చాక కూడా ఏ రోజు చెప్పింది లేదు అని మేఘన చెప్తుంటే ధరణి అసలు ఏమీ అర్థం అవ్వటం లేదు. రణధీర్ గురించి ధరణికి తెలుసు కాబట్టి అక్కడ అతను ఆమెను పెళ్లి చేసుకుని ఉంటాడు, ఆమె ఇండియా రానని అని ఉంటుంది, రణధీర్ నిర్లక్ష్యంగా ఆమెను వదిలి వచ్చి ఉంటాడు ఏమో అని అనుకుని తను అంత పబ్లిక్గా రణధీర్ భార్య అని చెప్పాక ధరణి ఎంతలా మొత్తుకున్నా రణధీర్ కుటుంబ సభ్యులతో కేసు వేయించినా కానీ ఇప్పుడు అందరూ ధరణిని ఏమంటారు అంటే భర్తని విడిపించుకో చేత కాలేదు, కానీ భర్త బయటికి వచ్చాక నాకు కావాలని పోరాటానికి దిగింది. భర్తను కాపాడుకునేదే దాంట్లో ఆ పోరాటం ఉంటే బాగుండు అని సొసైటీ ఆమెను చీదరించుకుంటుంది అనిపించింది ధరణికి. ధరణి మనసు ఆ క్షణం ఒకటే అనుకుంది. రణధీర్ మనస్తత్వం ప్రకారం అతనికి జీవిత ఖైదీ పడ్డది కనుక అతను బయటికి ప్రియానా తీసుకుని వచ్చింది. అక్కడ పరిస్థితులను బట్టి ఆమె చాలా డబ్బు ఖర్చు చేసిందని అర్థమవుతుంది. అంత ఖర్చు పెట్టి రణధీర్ని విడిపించుకున్న మనిషి నా భర్త అని అన్నంత మాత్రాన రణధీర్ని ఇవ్వదు అని బాగా ఫిక్స్ అయింది. రణధీర్ జైల్లో ఉన్నా కానీ ఏదో ఒకరోజు నిర్దోషి అని తేలితే నా భర్త వచ్చేవాడు, కానీ అంతా తలక్రిందులుగా జరిగింది. ధరణి మనసు సమాధానం చెప్పుకుంటుంది. రణధీర్ నేను కాపాడి తెచ్చినా అతని డాక్టర్ సర్టిఫికెట్ నిరూపించే క్రమాలు మాకు రాకపోవునేమో. ఏదైనా మచ్చలేని చందమామలా బయటికి వచ్చాడు. ఒక్కరోజు ప్రేమను పంచాడు, గిఫ్ట్గా బిడ్డని ఇచ్చాడు. ఇక ఆమె జీవితం ఆ బిడ్డతో అనుకుంది. అంతో ఎంతో రణధీర్ మీద ఉన్న ఆశలు తెంచుకోవటమే మంచిది అని మనసుకు సమాధానం చెప్పుకుంటున్నప్పుడు. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరొక ఎపిసోడ్ ఈరోజే కావాలంటే మీ చేతిలోనే ఉంది లైక్ బటన్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ ప్రెస్ చేయండి. మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. బాయ్.